అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Donald ట్రంప్కి భారత్ పైన లోలోపల ఎంత కసి ఉందో మరోసారి ఓపెన్గా ప్రూవ్ అయింది. మళ్లీ మరొక టారిఫ్తో భారత్ పైన విరుచుకుపడ్డాడు. ఈ మధ్య ఈ విధంగా భారత్పై విరుచుకుపడడం ట్రంప్కి బాగా అలవాటైపోయింది. తాజాగా మళ్లీ ఏమిటి అంటే ఈసారి ఈయన భారత్ రైస్ పైన టారిఫ్ వేసేందుకు ఆలోచిస్తున్నాడట అన్నది న్యూస్. ట్రంప్కు ఏమైంది, ఎందుకు భారత్నే ఇలా టార్గెట్ చేస్తున్నాడు అంటే కారణాలు చాలా ఉన్నాయి. కానీ ఈయన పగ మాత్రం ఇప్పటిది కాదు. 2019 to 2020 నుండే ట్రంప్ బహుశా భారత్ పైన ఈ విధంగా రగిలిపోతున్నాడు అనుకోవచ్చు. దానికి తోడు ఇప్పుడు చాలా రకాల కారణాలు కలిసిపోయి గంగ కాస్త చంద్రముఖిలా మారింది అన్నట్టుగా ట్రంప్ని పట్టలేని ఫస్ట్రేషన్కి గురిచేస్తున్నాయి. ఈ కారణాల వల్ల మెంటల్ మహారాజులా మారిపోయి ఉంటాడు ట్రంప్. మరి ఈ వీడియోలో ట్రంప్ భారత్ పైన ఎలా కసిని పెంచుకుంటూ వచ్చాడో చూద్దాం. ప్రపంచంలోనే ట్రంప్ అత్యధికంగా టారిఫ్ను విధించింది ఎవరిపైన అంటే భారతదేశం పైననే. కెనడాపై కూడా 50% వేశాడు, కానీ తర్వాత తగ్గించాడు. కానీ భారత్ పైన మాత్రం తగ్గించడం మాట అటుంచి కొత్తగా ఇప్పుడు బియ్యం పైన కూడా వేయడానికి లెక్కలు వేసుకుంటున్నాడు. డిసెంబర్ 8వ తేదీన అంటే మొన్న యుఎస్ వైట్ హౌస్లో ఫార్మర్స్ రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. యుఎస్ ఫార్మర్స్ నష్టాల్లో ఉన్నారు అన్న కారణంగా వారికి $12 బిలియన్ ప్యాకేజీని ప్రకటించాడు ట్రంప్. ఈ సందర్భంగా భారతదేశం తక్కువ ధరకు బియ్యాన్ని యుఎస్ మార్కెట్లోకి డంపు చేస్తోంది, అందువల్లే అమెరికన్ రైస్ ఫార్మర్స్ నష్టపోతున్నారు అంటూ భారత్ రైస్ పైన టారిఫ్ విధించాలి అంటూ మాట్లాడాడు. ఇక్కడ ఒక లాజిక్ని మనం మాట్లాడుకోవాలి. ఏమిటి అంటే భారత్ రైస్ ఎక్స్పోర్ట్ విషయంలో నెంబర్ 1 స్థానంలో ఉంటుంది. ప్రపంచంలోనే నెంబర్ 1 స్థానం భారతదేశాందే. 2024 ఏప్రిల్ నుండి 2025 మార్చి వరకు ఒక ఏడాది కాలంలో 22 మిలియన్ మెట్రిక్ టన్నుల రైస్ని రకరకాల దేశాలకు ఎగుమతి చేసింది. గ్లోబల్ ఎగుమతుల్లో ఇది 40%. సో ఇది ట్రంప్ లాంటి వారికి కళ్ళు కుట్టే రియాలిటీ. అసలైన రియాలిటీ ఇక్కడ ఇంకొకటి ఉంది. అదేమిటంటే ఈ 40% ఎక్స్పోర్ట్స్లో యుఎస్కి ఎగుమతి చేసింది ఎంత అనుకుంటున్నారు? కేవలం 2.94% మాత్రమే. భారత్ దాదాపుగా ప్రపంచ దేశాలన్నింటికీ ఎక్స్పోర్ట్ చేస్తోంది. 173 దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తుంది రైస్ని. ఇందులో ప్రధానమైన మార్కెట్లు మిడిల్ ఈస్ట్ దేశాలు అంటే సౌదీ అరేబియా, UAE, Iraq లాంటివి. తర్వాత ఆఫ్రికాకు చెందిన బెనిన్, గినియా, కోట్ డి ఐవర్, ఏసియాకు చెందిన ఇరాన్, బంగ్లాదేశ్ లాంటివి కూడా. ఇలాంటి దేశాలకి ప్రధానంగా రైస్ని ఎగుమతి చేస్తోంది భారతదేశం. మొత్తం 173 దేశాలకు ఎగుమతి చేస్తోంది. చూశారు కదా, ట్రంప్ భారత్ రైస్ పైన టారిఫ్ వేస్తే భారత్కి గుండెలదిరిపోయే నష్టం జరుగుతుందంటారా? భారత్ రైస్కి 173 దేశాలలో మార్కెట్ ఉంది. 2.94% యుఎస్ తీసుకునే రైస్ని ఏవో కొన్ని దేశాలకు ఎక్కువగా పంపించి ఈజీగా లెవెల్ చేసుకోగలుగుతుంది భారతదేశం. ఇది భారత్కి నష్టం కాదు, ఇది రివర్స్లో యుఎస్కే నష్టం. ఇప్పటికే భారత్ పైన విధించిన 50% టారిఫ్ వల్ల రైస్ ఆల్రెడీ $5 నుండి $7 పెరిగింది పర్ కేజీ. ఇప్పుడు మళ్ళీ రైస్ పై టారిఫ్ వేస్తే ఇది 20 to 50% పెరుగుతుంది. కన్జ్యూమర్కి ఇది చాలా భారంగా మారిపోతుంది. యుఎస్ మార్కెట్లో బాస్మతి రైస్ భారత్ చేసిన సప్లై 88% ఉంటుంది. మరి భారత్ ఈ సప్లైను ఆపిన, ప్రైజ్ భారీగా పెరిగిన కన్జ్యూమర్స్ యుఎస్ గవర్నమెంట్ పైననే ప్రెషర్ చేస్తారు. సో ట్రంప్ రైస్ పైన టారిఫ్ వేస్తాను అనడం రియల్ ట్రేడ్ లాజిక్ కానే కాదు. ఎందుకంటే ఈ టారిఫ్ వల్ల యుఎస్కి వచ్చే పెద్ద బెనిఫిట్, వాళ్ళ రైతులకు కలిగే బెనిఫిట్ ఏమీ లేదు కాబట్టి. మరి ఎందుకు ట్రంప్ మళ్ళీ భారత్ పైన ఈ విధంగా కసిని కక్కాడు అంటే, ట్రంప్ లోపల గత 4 ఏళ్లుగా రగులుతున్న ఈగోనే దీనికి కారణం. మరి ప్రజెంట్గా ట్రంప్లోని కసి మళ్ళీ అగ్నిగోళంలాగా రైస్ పైన టారిఫ్ అనేలా ఎందుకు ఎగిసింది అంటే, రష్యా నుండి వ్లాదిమిర్ పుతిన్ వచ్చాడు కదా. పుతిన్ రావడం, అతడిని మోడీ గారు ఎయిర్పోర్ట్కి ఎదురెళ్లి ఆహ్వానించడం, ఇద్దరు ఫార్చునర్లో వెళ్లడం, దీనిని చూసి జలస్ ఫీల్ అయిపోయాడు ట్రంప్. ఇతని జలసీకి ఇదొక్కటే కారణం కాదు. మోడీ గారు ట్రంప్ని లెక్క చేయక అతడిని మూలకు గిరాటేసినట్టుగా గిరాటేశాడు. నాకు నోబుల్ పీస్ కావాలి, నేను పాక్ అండ్ ఇండియాల మధ్య వారిని ఆపాను అంటూ పదే పదే 60-70 సార్లు వల్లెవేసినా మోడీ గారు స్పందించలేదు. ట్రంప్ పాత్ర గాని ఇంకెవరి పాత్ర గాని లేదు అంటూ ట్రంప్ పీస్ ప్రైజ్ పైన నీళ్లు పోశారు. ట్రంప్కి కసెక్కడానికి ఇలాంటి కారణాలు చాలా ఉన్నాయి. ట్రంప్ ఎందుకు టారిఫ్లతో భారత్పై ఇలా విరుచుకుపడుతున్నాడు అనే ప్రశ్నకు మన మాజీ ఆర్బీఐ గవర్నర్ రఘురామ్ రాజన్ గారు చెప్పిన మాటలనే ఇందాక నేను ఇక్కడ చెప్పాను.
Pakistan has a tariff rate of 19%. India has 50. Where is the friendship between Modi and Trump?
Trump పదే పదే నేను భారత్ పాకుల మధ్య యుద్ధాన్ని ఆపాను అని చెప్పుకున్నాడు. కానీ భారత్ దీనిని ఎంత మాత్రం అంగీకరించలేదు. అందుకే ట్రంప్ ఫ్రస్ట్రేట్ అయ్యాడు. భారత్పై 50% టారిఫ్లు విధించి పాకిస్తాన్కి మాత్రం 19% మాత్రమే చేశాడు. దీనిని బట్టి ఇది ట్రేడ్ పాలసీ అనే కంటే ట్రంప్ వ్యక్తిగతం అనడం కరెక్టు అంటూ ఆయన చెప్పారు. భారత్ వాస్తవంగా తాను ఏం చేయాలి అనుకుంటుందో అదే చేస్తోంది. భారత్ తన ప్రయోజనాల కోసం మాత్రమే ప్రయత్నిస్తుంది, పనిచేస్తోంది. భారత్ ప్రతిసారి ట్రంప్కి ఇదే ఆన్సర్ ఇచ్చింది తప్ప ట్రంప్ పైన జాలి తలచి ఓకే ఓకే నీ వల్లే యుద్ధం ఆగింది, పెను ప్రమాదం తప్పించావు అని అతడిని అప్రిసియేట్ చేస్తున్నట్టుగా మాట్లాడి అతడికి పీస్ ప్రైజ్ వచ్చేలాగా చేయలేదు. ట్రంప్ మోదీ గారిని, భారత విధానాన్ని చూసి విస్తుపోతూ వచ్చాడు. పాకిస్తాన్ని తాను తోలుబొమ్మలాటలోని ఒక బొమ్మలాగా ఆడిస్తే ఆడుతోంది కదా, అదేవిధంగా భారత్ కూడా ఆడాలి అనుకున్నాడు. కానీ భారత్ ట్రంప్ మాట వినడం పక్కన పెట్టడం కాదు, కంప్లీట్ ట్రంప్నే పక్కన పెట్టేసింది. మోడీ గారు ట్రంప్కి బదులు పుతిన్ని కలిశారు, జీ జిన్పింగ్ని కలిశారు, ట్రేడ్ను గురించి వారితో చర్చించారు. ఇక ట్రంప్కి 2019లోనే ఎందుకు భారత్ పట్ల కసి అనంటే, 2019-2020ల మధ్య యుఎస్కి భారత్ సప్లై చేసే మెడిసిన్ డివైజ్ ధరలు తగ్గించాలి అని, యుఎస్ డైరీ ప్రొడక్ట్స్కి భారత్లో ఎక్కువ యాక్సెస్ ఇవ్వాలి అని, హార్లీ డేవిడ్సన్ మీద ట్యాక్స్ తగ్గించాలి అని భారత్ని అప్పుడు డిమాండ్ చేశాడు, ప్రెషర్ చేశాడు. కానీ భారత్ తన ప్రయోజనాలకి నష్టం కలిగించే విధంగా, తమ దేశ పాడి పరిశ్రమకు చెందిన రైతులను దెబ్బతీసే విధంగా నిర్ణయాలు తీసుకోలేము అని ట్రంప్ డిమాండ్ను, ప్రెషర్ను అంగీకరించలేదు. ఆ తర్వాత ట్రంప్ ప్రభుత్వం పోయింది, బైడెన్ ప్రభుత్వం వచ్చింది. ఇదంతా మరిచిపోని ట్రంప్ మళ్లీ తిరిగి వచ్చాడు. భారత్ తన ప్రయోజనాలను కాపాడుకునేందుకు బలంగా నిలబడుతోంది అని గ్రహించాడు. సీక్రెట్ అంతా ఇక్కడే ఉంది. ట్రంప్ కోవిడ్ టైం అంతా చైనాను టార్గెట్ చేశాడు. ఎందుకంటే చైనా అమెరికాకి ఏకైక ఆర్థిక ప్రత్యర్థి కాబట్టి ఎలాగైనా చైనాను ఆపాలి అన్న ప్రయత్నం యుఎస్ ఆపకుండా చేస్తూ ఉంటుంది. కానీ తన మాట ఎంత మాత్రం లెక్క చేయకుండా ముందుకు వెళుతున్న భారత్ని చూస్తే చైనాని పక్కన పెట్టి, వామ్మో భవిష్యత్తులో భారత్ కూడా తమ యుఎస్కి మరొక కాంపిటీటరా అని భయమేసింది ట్రంప్కి. ఇక ఇప్పుడే భారత్ని అడ్డుకోవడం స్టార్ట్ చేయాలి, లేదంటే భారత్ని ఆపడం అసాధ్యం అనుకున్నాడు. అందుకని అప్పటి నుండి డిఫరెంట్ డిఫరెంట్గా ప్రవర్తిస్తున్నాడు. మోడీ నా ఫ్రెండ్ అంటాడు, భారత్ యుఎస్లు రెండు ఫ్రెండ్ కంట్రీస్ అంటాడు, చైనాను అడ్డుకోవాలి అంటే భారత్తో సంబంధాలు అత్యవసరం అంటాడు. మళ్ళీ ఈ విధంగా భారత్ పైననే టారిఫ్లు వేస్తాడు. పాకిస్తాన్ని చంకలోకి తీసుకుని తన పెట్టుడాగిలాగా చూపిస్తూ భారత్ని టెంప్ట్ చేయాలని చూస్తాడు. కానీ భారత్ ట్రంప్కి బాబులాగా ప్రవర్తిస్తోంది. నీవు కాకపోతే మరొకడు దొరుకుతాడు, అమ్ముకునేవాడికి కొనేవాడు, కొనేవాడికి అమ్మేవాడు దొరుకుతారు, నువ్వు మూసుకోవోయ్ అన్నట్టు ట్రంప్ని ఎంత మాత్రం కౌంటులోకి తీసుకోవడం లేదు. తర్వాత మోడీ గారు కూడా ట్రంప్ టారిఫ్ అన్న తర్వాత స్వదేశీ వస్తువులను కొనండి అని జాతికి పిలుపిచ్చి ట్రంప్ కన్నింగ్ కంట్లలో పొడిచారు కూడా. సో ట్రంప్ ఫ్రస్ట్రేషన్తో యుఎస్ ప్రయోజనాలు, యుఎస్ ఫార్మర్స్ ప్రయోజనాలు లాంటి కారణాలు చూపించి భారత్పై విరుచుకుపడుతున్నాడు. ఓ అగ్రరాజ్యానికి అధ్యక్షుడై ఉండి మరీ ఇంతగా దేశాల మధ్య సంబంధాలను కూడా వ్యక్తిగతంగా తీసుకోవడం, తనకు జరిగిన అవమానంగా దీనిని అంతటినీ భావించడం లిటరల్లీ ట్రంప్ చేసినంతగా మరెవ్వరూ చేయరేమో. మొత్తం మీద ట్రంప్కి బాగా కాలేలా చేస్తున్న దేశం ఏదైనా ఉందా అంటే అది భారతదేశమనే చెప్పాలి. అందుకే మంట భరించలేక మళ్లీ రైస్పై టారిఫ్ అంటున్నాడు. ఈ విషయాన్నే మన మాజీ ఆర్బీఐ గవర్నర్ రఘురామరాజన్ గారు చెప్పారు. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.